జాన్ జీ ప్యాటన్ అనేటటువంటి ఒక ఆత్మీయుడు న్యూ హైబ్రిడ్స్ అనేటటువంటి ఒక ద్వీపం దగ్గరికి సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. దయచేసి గమనించండి, 1830లో అదే ప్రాంతానికి కొంతమంది సువార్త ప్రకటించాలి అని చిన్న ద్వీపాలు, ఆ చిన్న ద్వీపంలో సుమారు ఆ రోజుల్లో 7,000 మంది ఉండేవాళ్ళు. ఆ ద్వీపం మీదకి ఇద్దరు మిషనరీలు అడుగు పెట్టారు. అడుగు పెట్టిన 7 నిమిషాల్లో చంపేశారు. ఎందుకంటే ఆ ద్వీపంలో ఉండేటటువంటి వాళ్ళు నరమాంసాన్ని భక్షించేవాళ్ళు. మ్యానీటర్స్, క్యానిబల్స్ అని పిలిచారు వాళ్ళని. సువార్త ప్రకటించడానికి ఆ ద్వీపం మీదకి వెళ్తే అలా అడుగు పెట్టిన వెంటనే చంపేశారండి వాళ్ళని. ఆ తర్వాత మరలా కొంతమంది ఆ ప్రాంతానికి, ఆ ద్వీపానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. మీలో ఎవరైనా గూగుల్ ఎర్త్, గూగుల్ మ్యాప్ ఒకవేళ చూసేటటువంటి అలవాటు ఉన్నట్లయితే ఒకసారి చూడండి. ఈ జాన్ జీ ప్యాటన్ యొక్క జీవితాన్ని రాత్రి నేను చదువుతున్నప్పుడు ఈ న్యూ హైబ్రిడ్స్ లేక హీబ్రైడ్స్ అని అంటారు, HEBRIDES, new Hebrides లేదా హైబ్రిడ్స్. ఈ ద్వీపాన్ని మీరు చెక్ చేస్తే ఆశ్చర్యం వేస్తుంది. కారణం తెలుసా? ఈ భూమి మీద ఉన్నటువంటి 7 ఖండాల్లో ఉన్నటువంటి 190 దేశాల్లో ఈ ద్వీపాలు చాలా చిన్నవి. ఉండేది 7,000 మంది అట. కానీ 7,000 మందికి సువార్త అందించడానికి జాన్ జే పేటన్ ఇంగ్లాండ్ దేశం నుంచి, స్కాట్లాండ్ నుంచి అంత దూరం ప్రయాణం చేశాడండి. పోనీ సువార్త ప్రకటిస్తే వాళ్ళు రక్షించబడతారో తెలియదండి, తిరిగి ఇంటికి వస్తాడో తెలియదండి. ఒకటి మాత్రం వాస్తవం, తనకంటే ముందుగా వెళ్ళిన వాళ్ళని చంపేశారండి. అటువంటి ప్రాంతానికి ఒకవేళ సువార్త సేవ చేయడానికి మనం వెళ్ళగలం అంటారా? జాన్ జే పేటన్ నిర్ణయం తీసుకుని వెళ్ళాల్సిందే, వెళ్తాను అని చెప్పి వెళ్ళాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలో. వెళ్ళిన తర్వాత తన బిడ్డకు ఆరోగ్యం పాడైంది, బిడ్డ చచ్చిపోయాడు. తన భార్యకు ఆరోగ్యం పాడైంది, భార్య చచ్చిపోయింది. వెళ్ళిన కొన్ని రోజులకి, కొన్ని వారాలకి, కొన్ని నెలలకే తనతో పాటు వచ్చిన భార్య బిడ్డ చనిపోయారు. ఒంటరిగా మిగిలిపోయాడు. ఏం చేయాలి చెప్పండి? ఒకరోజు తన చుట్టూ అమాంతంగా తను ఉంటున్నటువంటి నివాసాన్ని తగలబెట్టడానికి ఆ ద్వీపంలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారండి. కాగడాలు పట్టుకుని వచ్చేసారండి, తగలబెట్టడానికి వచ్చేసారండి. ఆ సమయంలో మోకాళ్ళ మీద పడి, ప్రభువా, నిన్ను ప్రేమించాను కాబట్టే, నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టే అని ప్రేమను పంచిపెట్టడానికి ఈ ద్వీపానికి వచ్చాను. నన్ను చంపాలని చెప్పి నా ఇంటి చుట్టూ వింటున్నావా అరుపులు, వింటున్నావా కేకలు, చూస్తున్నావా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ఆ కాగడాలు, ఏం చేస్తావో నాకు తెలియదయ్యా అని అలాగే మోకాల మీద పడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు. ఏమైందో తెలియదు, ఒక్కసారిగా ఆ కేకలన్నీ కూడా ఆగిపోయినాయి.
ఒక్కసారిగా నిశ్శబ్దము ఆ ప్రాంతం అంతా ఆవరించింది. కిటికీలోంచి బయట చూస్తే అప్పుడు దాకా అరిచిన వాళ్ళు, కాగడాలు పట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ కనిపించలా. ఎందుకు అంత సడన్గా వాళ్ళు వెళ్ళిపోయారో తెలియదు. ఒక సంవత్సరం అయిన తర్వాత అదే ప్రాంతంలో తాను పంచిన సువార్తను బట్టి, తాను చేసినటువంటి సేవను బట్టి ఆ ప్రాంతంలో ఉన్న నాయకుడు రక్షించబడ్డాడు. రక్షించబడినప్పుడు ఆ బాప్తిజం సమయంలో సాక్ష్యం పంచుకుంటున్నాడు. అప్పుడు జాన్ జీ పేటన్ అడిగాడు, ఓ ప్రశ్నను వేయాలి. ఏమిటి? సంవత్సరం క్రితం నా ఇల్లు తగలబెట్టాలి, నన్ను తగలబెట్టాలని చెప్పి ఒక సమూహం వచ్చింది కదా, సమూహం రావడం ఏమిటి, తీసుకొచ్చింది నేనే. ఏమిటట? వాళ్ళందరినీ రెచ్చగొట్టి తీసుకొచ్చింది నేనే. ఆ విషయం నాకు తెలుసు. అంతమందిని రెచ్చగొట్టి తీసుకొచ్చావు కదా, నా ఇల్లు తగలబెట్టాలి, నన్ను తగలబెట్టాలని చెప్పి. అవును, మరి కాగడాలతో వచ్చారు, అరుస్తూ కేకలేస్తూ మా ఇంటి చుట్టూ తిరిగారు, తిరిగాం. మరి ఎందుకని సడన్గా నా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయారు? ఏం చేయమంటారు? ఏం చేయమంటారు ఏమిటి? మరి ఏం చేయమంటారు? అంతమంది ఒక్కసారిగా వస్తే మేమేం చేయగలం? ఎవరొచ్చారు మాకేం తెలుసు? తెల్లని వస్త్రాలు ధరించి, తెల్లని వస్త్రాలు ధరించి నీ ఇంటి చుట్టూ అంతమంది సమూహముగా వచ్చి నిలబడేసరికి ఏం చేయాలో మాకు అర్థం కాల. చేతులు కాళ్ళు మాకు ఆడల. భయముతో బిక్కు బిక్కుమంటూ మేము అక్కడి నుంచి కాముగా వెళ్ళిపోయాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతడిని తప్పించను.